నా పేరు పురుష ఉమామహేశ్వరరావు, బీజేపీ జాతీయ కౌన్సిల్ మెంబర్ని, అలాగే సెంట్రల్ కాఫీ బోర్డు సభ్యులని. ఈరోజు ఏదైతే మరి ఈ యొక్క ఎలక్షన్లో ఏదైతే మా ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చిందో
ఉంటూ అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి కూడా మొదటి విడతగా కేంద్రం నుంచి 2000, రాష్ట్రం నుంచి 5,000 రూపాయలు, 7,000 రూపాయలు రైతు ఖాతాలోకి జమ చేసిన సందర్భంగా ఈరోజు పాడేరు నియోజకవర్గంలో ట్రాక్టర్లతో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా, కార్యకర్తలు, నాయకులందరం కూడా ఈరోజు ర్యాలీ నిర్వహించుకున్నాం. ఎందుకంటే ఇది ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలు చైతన్యం అవ్వాలి. సూపర్ 6 సూపర్ హిట్ అయిందన్న సంగతి తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వానికి ఇంకా ప్రజల ఆదరణ పెరుగుతూ ఉంది. ఏదైతే హామీలు ఇచ్చారో రాష్ట్రం ఆర్థిక భారమైనప్పటికీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని ఒక సంకల్పంతో ఈరోజు 20,000 రూపాయలు సంవత్సరానికి రైతు ఖాతాలో వేస్తానన్నారని ఏదైతే మాట ఇచ్చారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి విడతగా 7,000 రూపాయలు వేయడం జరిగింది. ముఖ్యంగా పాడేరు నియోజకవర్గానికే 4,000 మంది, 46,000 మంది రైతులకి ఈరోజు ఖాతాలో పడడం జరిగింది. మొత్తం టోటల్ అల్లూరి సీతారామరాజు జిల్లాకే 101 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా ఇక ప్రతి ఒక్క రైతుకి మేమంతా విన్నవించుకుంటున్నాం. రైతు ఏదైతే ఈరోజు అన్నదాత సుఖీభవ అంటూ కూటమి ప్రభుత్వం మీ ఖాతాల్లో జమ చేసిందో దానికి తోడుగా కాఫీ రైతులకు కూడా 30,000 ఎకరాలను ఇప్పటికే కేటాయింపులు, అది ఎకరాలకి కాఫీ తోటలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 1,00,000 ఎకరాలు ఇస్తానని చెప్పి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదివాసీ దినోత్సవం రోజున రైతులకే ఎక్కువ పెద్దపీట వేస్తున్నానని చెప్పి కూడా వాళ్ళు వరాల జల్లు కురిసినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి ఇచ్చినటువంటి మాటని తప్పకుండా ఏదైతే మీకు అన్ని సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలు, తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, పెన్షన్ కానీ, రేపు 15వ తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, వీటన్నిటినీ కూడా మీరు ఆదరించి రాబోయే కాలంలో స్థానిక సంస్థల్లో కూటమి ప్రభుత్వ నాయకులను గెలిపించాల్సిందిగా రైతులకు, ప్రజలకు అందరికీ కూడా ముఖ్యంగా విన్నవించుకుంటున్నాను. Thank you.
ఈరోజు మనం చూస్తే రాష్ట్రమంతటి కూడా ఏదైతే రైతు బంధువుగా రైతును కాపాడుతున్న ప్రభుత్వంగా మన ఎన్డీఏ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఈరోజు నిలబడింది రైతు తరపున. మనం ఏదైతే అక్కడ రైతే వెన్నుముకగా మన దేశానికి చూస్తే మన రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముగ్గురు నాయకులు కలిపి తప్పనిసరిగా రైతులకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా సరే మేమున్నాం తోడుగా అని చెప్పేటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నాం. ఆ భరోసా ఇస్తున్నాం. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే ఏదైనా పంట నష్టం వచ్చినా సరే పంట నష్టం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా పంట గిట్టుబాటు ధర కావాలంటే గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. టమాటా రైతులను అయితేనేమి, పొగాకు రైతులను అయితేనేమి, లేకపోతే మిర్చి రైతులను అయితేనేమి, మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ కూడా కాపాడేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఆ సందర్భంగానే ఏదైతే గతంలో మన సూపర్ 6 పథకాలు అనౌన్స్ చేసామో దాంట్లో అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సూపర్ 6లో ఉన్నటువంటి ప్రతి హామీలు కూడా నెరవేరుస్తూ ఈరోజు ఏదైతే తల్లికి వందనం అయితేనేమి, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, లేకపోతే అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మనం రైతుకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం రేపొద్దున 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 14,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ 14,000 రూపాయలు ఇస్తామని చెప్పి చాలా మంది రైతులకి కేవలం సెంట్రల్ కాంపోనెంటే రావడం తప్ప స్టేట్ కాంపోనెంట్ రానటువంటి రైతులు చాలా మంది ఉన్నారు మన రాష్ట్రంలో. అంటే 7,000, 7,500 రూపాయల వరకే వచ్చి ఆగిపోయేవాళ్ళు డబ్బులు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వకుండా వదిలేసినటువంటి పరిస్థితి. అలా కాకుండా మన కూటమి ప్రభుత్వం రైతుకి భరోసా ఇస్తూ ప్రతి రైతు కష్టం నుంచి బయటికి రావాలన్న ఉద్దేశంతో సంవత్సరానికి 20,000 రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ 20,000 రూపాయలని 3 విడతల్లో ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. మొదటి విడత రూపాయలు మొన్ననే 7,000 రూపాయలు కూడా 2,000 ప్లస్ 5,000 state component and central component 7,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్లో ఒక విడత, మళ్ళీ జనవరి 20, 2026లో ఒక విడత ఇస్తూ పూర్తి స్థాయిలో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పాడేరు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మనందరం కలిసి రైతులు సంఘీభావంగా ఏదైతే మేము హర్షం వ్యక్తం చేస్తూ, మాకు గతంలో ఎప్పుడూ లేదు వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా మోసగారిపై మాటలుగా నిరూపించబడ్డాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కూడా మన ఇచ్చి రైతులకి కాపాడుతామన్న ఉద్దేశంతో ప్రజలే ఈరోజు ఒక హర్షం వ్యక్తం చేసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఇదే కాదు, ఏ హామీ ఇచ్చినా సరే, అది ఆడవాళ్ళకి ఇచ్చినా సరే, పిల్లలకి ఇచ్చినా సరే, చదువుకున్న వాళ్ళకి ఇచ్చినా సరే, ఉద్యోగాలు ఇచ్చినా సరే, అన్ని హామీల్ని తూచా తప్పకుండా 100కి 100% నెరవేర్చేటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైతులందరూ ఎవరైతే ఇంత హర్షం వ్యక్తం చేస్తున్నారో, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ పంట అయినా ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు చెప్తున్నట్టుగా ఈ కాఫీ పంటలన్నింటినీ కూడా రేట్లు పెంచడం జరిగింది. అలాగే ఇప్పుడున్నటువంటి పంట కంటే సుమారుగా 1,00,000 ఎకరాలు, సుమారుగా 2,202 ఎకరాలు అదనపు ఖర్చుతో 1,00,000 ఎకరాల కాఫీ పంటని అదనంగా ఇప్పుడు పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్నాం.
ఆర్గానిక్ కాఫీగా సృష్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాఫీతో పాటు అంతర్ పంట ఏదైతే ఉందో మిరియాలు అయితేనేమి, లేకపోతే మన ప్రాంతంలో ఉన్నటువంటి పసుపు అయితేనేమి, రాజ్మా అయితేనేమి, వీటన్నిటిని కూడా ప్రపంచ స్థాయిలో ఖ్యాతి తెచ్చేటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని వర్గాల ప్రజలు ఈరోజు సంతోషంగా ఉన్నారంటే కూటమి ప్రభుత్వం ఒక పరిపాలన చాలా అందంగా ఆనందంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇన్ని విధాలుగా కూడా అన్ని వర్గాల ప్రజల్ని కాపాడుతున్నటువంటి మన నాయకులు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, మన డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ప్రతి రైతుకి భరోసాగా సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో వేయడం, అలాగే మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతు ఖాతాలో 7,000 రూపాయలు జమ చేయడం, రైతులందరికీ భరోసా ఇవ్వడం చాలా సంతోషం అండి. అలాగే కూటమి ప్రభుత్వ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా నరేంద్ర మోదీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారము. ఈ ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ట్రాక్టర్ మీద అన్నదాత సుఖీభవ ర్యాలీ చేయడం జరిగింది పాడేరు నియోజకవర్గంలో. అలాగే టీడీపీ ఇన్ఛార్జి గారు దుర్గేశ్వరి మేడం గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు గారు, అలాగే శ్రావణ్ కుమార్ గారు, కూటమి నాయకులు అందరం కలిసి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రజలకి అన్ని రకాలుగా రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అందరికీ అందజేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందాయి అనేసి చాలా మంది సంతృప్తి పడుతున్నారు. మన గతంలో కూడా ఇదే ప్రభుత్వం గెలిపించుకోవాలనేసి ప్రతి ఒక్క ప్రజలు కూడా మేము వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళు కూడా హామీ ఇచ్చున్నారు. అలాగే ప్రతి ఒక్క పథకాలు కూడా రైతులకు, అలాగే ప్రజలకి ప్రతి ఒక్క సమస్యలు కూడా మనం ప్రధానమంత్రి గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి మరి ప్రతి ఒక్క రైతుకు, కార్యకర్తలకు సమన్యాయంగా చూసుకొని కలుపుకొని వెళ్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల మీద చేపట్టినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గారు ఈశ్వర్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు టీడీపీ శ్రావణ్ కుమార్ గారికి, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు శాంతకుమార్ గారికి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గంగులయ్య గారికి, కేంద్ర కాఫీ బోర్డు సభ్యులు ఉమామహేశ్వరరావు గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలంతా కూడా తూచ తప్పకుండా అమలు చేసుకున్నటువంటి ప్రక్రియ మన మాట తప్పకుండా మడమ తప్పకుండా చేస్తున్నటువంటి మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ప్రధానమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి గెలుపుకు సహకారం చేసినటువంటి ఒక నరకాసుర రూపంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పరిపాలనను పక్కకు పెట్టి ఈ రోజు కనీస ప్రతిపక్ష హోదాలో కూడా నోచుకోలేనటువంటి ప్రభుత్వానికి ధీటైనటువంటి బుద్ధి చెప్పినటువంటి మన ప్రజలందరికీ ఇచ్చినటువంటి మాట తప్పకుండా మంత్రులు అయితేనేమి, ముఖ్యమంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి తూచా తప్పకుండా గ్రామ స్థాయిలో ప్రతి కార్యక్రమం కూడా మరి ప్రజల దగ్గర తీసుకెళ్లి మూడు పార్టీల యొక్క నాయకులు కూడా కార్యకర్తలను కూడా తీసుకెళ్లి రానున్నటువంటి ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో కూడా సస్యశ్యామలంగా అన్ని పథకాలు అమలయ్యే విధంగా, అదేవిధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగించుకుంటున్నాను.